Praise the Lord. ఈరోజు వాక్య భాగము రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనము. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. నా జీవితంలో అయితే మరి యేసుక్రీస్తును గూర్చినటువంటి మాటలు విన్నప్పుడు నాకెంతో సంతోషం కలిగింది, ఎంతో ఆనందం కలిగింది. ఆ మాటల యందు నాకెంతో ఇష్టత కలిగింది. అంత మాత్రమే కాకుండా ఆయన మాటలు న్యాయమైనవిగా అనిపించినాయి, నాకు ఎంతో ఆదరణ కలిగించినాయి, ఎంతో ఓదార్పు కలిగించినాయి, ఎంతో ధైర్యాన్ని కలిగించినాయి, ఎంతో ప్రోత్సాహాన్ని కలిగించినాయి. అంత మాత్రమే కాకుండా పూర్ణ అంగీకారానికి యోగ్యమైనవిగా అనిపించినాయి. నిజంగా ఈ మాటల్లో ఎంతో ఆదరణ ఉంది, ఈ మాటల్లో చాలా శక్తి ఉంది, ఈ మాటల్లో ఎంతో ప్రభావం ఉంది. అయితే ఈ యొక్క శక్తి, ఈ యొక్క ప్రభావం నా జీవితాన్ని మార్చింది, నన్ను ఆయన సొత్తుగా చేసుకుంది, ఆయన బిడ్డగా చేసుకుంది. ఈ లోకంలో ఏది కాదు, ఆయన మాట మాత్రమే అని నేను ధైర్యంగా చెప్పగలను. నువ్వు కూడా యేసుక్రీస్తును గూర్చినటువంటి మాటలు, ఆయన గూర్చినటువంటి మాటలు నువ్వు విన్నప్పుడు, తెలుసుకున్నప్పుడు, గ్రహించినప్పుడు నీకు కూడా నీ గుండెల్లో, నీ హృదయంలో విశ్వాసం అనేది కలుగుతుంది. ఇన్ని కోట్ల మంది యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరిస్తున్నారంటే, యేసుక్రీస్తునందులో విశ్వాసం ఉంచుతున్నారంటే ఆయన పాపం లేనివాడుగా బ్రతికాడు, పాపం చేయనివాడుగా బ్రతికాడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా జీవించిన వాడుగా ఉన్నవాడు కాబట్టి, ఆయన కామక్రోధ మదమాత్సర్యములు లేనివాడు కాబట్టి ఆయనలో ఒక వ్యక్తిని ప్రభావితం చేసే శక్తి ఆయన మాటల్లో ఉంది, ఆయనలో ఉంది. అందుకే ఆయన అంటారు, నా యొద్దకు వచ్చేవారిని నేను ఏమాత్రమూ త్రోసివే. ఎవరైనా సరే, ఎలాంటి పరిస్థితిలో ఉన్నవారైనా సరే, అసలు ఈ క్షణంలో నేను చనిపోతే బాగుండు అని అనుకున్న వారు కూడా ఆయన దగ్గరికి వచ్చి నూతన జీవాన్ని పొందినటువంటి స్థితి ఎంతో మందిలో మనం చూడగలం. నూతనంగా బ్రతికాము మేము, చనిపోయి బ్రతికాము మేము అని సాక్ష్యం ఇచ్చేవారు కోకొల్లలుగా ఉన్నారు. నువ్వు కూడా ఆ దేవుని దగ్గరికి, ఆ ప్రభు దగ్గరికి, ఆ రక్షకుడి దగ్గరికి వచ్చి ఆయన గురించి తెలుసుకో. అసలు ఆయన ఎవ్వరు, ఆయనలో ఏముంది, ఎందుకు ఆయన నమ్మాలి, ఎందుకు ఆయన మాటలు వినాలి, ఎందుకు ఆయన దగ్గరికి రావాలి, ఎందుకు ఆయన నందు విశ్వాసం ఉంచాలి, ఎందుకు ఆయన నందు నమ్మకం ఉంచాలి అని ఒక్కసారి ఆలోచించి నీకు అర్థమవుతుంది ఆయన ఎలాంటి వాడో దేవుడు నీకు తెలియజేస్తారు. తను తాను పరిచయం చేసుకుంటారు ఆయన.
ఆయన అంటున్నారు, నేను పరిశుద్ధులను గనుక మీరు పరిశుద్ధులై ఉండమని సెలవిస్తూ ఉన్నారు. ఆయన ఆయన గూర్చి పరిశుద్ధ గ్రంథంలో అనేకమైనటువంటి సంగతులు ఉన్నాయి. ఇంకా నేను కొన్ని సంవత్సరాల నుంచి బైబిల్ చదువుతున్నా కొన్ని సంగతులు, ఆయన గూర్చినటువంటి సంగతులు ఇంకా నాకు అర్థం కాలేదు. ఇప్పుడు నేను తెలుసుకున్నది ఎంత అని ఆలోచిస్తే అది ఇసుక రేణువు అంతే అని నాకు అర్థమవుతుంది. ఇంకా తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది అని నాకు అర్థమవుతుంది. నిజంగా వినుట వలన క్రీస్తుని గూర్చిన మాటలు వింటే నీ జీవితం బాగుపడుతుంది, నీ మనస్సు బాగుపడుతుంది, నీ హృదయం బాగుపడుతుంది, నీ ఆలోచనలు సరైనవో కావో నీకు అర్థమవుతుంది, నీ తలంపులు సరైనవో కావో నీకు అర్థమవుతుంది, నీ కోరికలు సరైనవి కా అవునో కాదో నీకు అర్థమవుతుంది. నువ్వు క్రీస్తు ప్రభు దగ్గరికి రానంతకాలం, ఆయన గూర్చి తెలుసుకోనంత కాలము నీవు ఎలా బ్రతుకుతున్నావో నీకే అర్థం కాదు, ఏం ఆలోచిస్తున్నావో నీకే అర్థం కాదు, ఏం చేస్తున్నావో నీకే అర్థం కాదు, నీ పరిస్థితి ఏంటో నీకే అర్థం కాదు. అయోమయంగా ఉంటుంది, అంధకారంగా ఉంటుంది, ఏ ఏమి దిక్కు తోచని పరిస్థితి నీ జీవితం ఆ విధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి నేను ప్రభు పేరిట నీకు మనవి చేసేదంటే, యేసు క్రీస్తును గూర్చినటువంటి మాటలు నువ్వు వింటే నీలో గొప్ప మార్పు కలుగుతుంది, గొప్ప ఆదరణ జరుగుతుంది, గొప్ప సంగతులను నువ్వు తెలుసుకుంటావు. కాబట్టి ప్రభువైన యేసు క్రీస్తు దగ్గరికి రా, ఆయన మాటలు విను, ఆయన గురించి తెలుసుకో. మనం అనేకమైనటువంటి సంగతుల గురించి మనం తెలుసుకుంటాం, కానీ మనకేది క్షేమమో, ఏది మేలో, ఏది ఆశీర్వాదకరమో, ఏది మనకు సమాధానం ఇవ్వగలదో, ఏది మనల్ని ఆదరించగలదో, ఏది మనం ఓదార్చగలదో, ఏది మనల్ని ధైర్యపరచగలదో అటువంటి సంగతులు నేర్చుకోవడానికి, వినడానికి మనం ఇష్టపడనే ఇష్టపడము. ఈ లోకంలో పాడై పాడు చేసే సంగతులు, జీవితాన్ని నాశనం చేసే సంగతులు, ఆ సంగతులకి మనం ఎక్కువ ఆశ చూపిస్తూ ఉంటాం, ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాం, మగ్గు చూపుతూ ఉంటాం, మన సమయాన్ని హెచ్చిస్తూ ఉంటాం. కాబట్టి ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను, యేసు క్రీస్తుని గురించి తెలుసుకునండి. ఇంకా తెలుసుకుని, ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకునే విషయాలు చాలా ఉంటాయి. దేవుడి కొన్ని మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, కృప కలిగిన ప్రభువా, జీవం కలిగిన తండ్రి, జీవాధిపతి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది అని మీరు సెలవిస్తున్నారు ప్రభువా. అది క్రీస్తుని గురించిన మాట వలన కలుగుతుంది. విశ్వాసం అనేది నాయన నిన్ను గురించి విన్నప్పుడు మాత్రమే హృదయంలో విశ్వాసం కలుగుతుంది. ఈ మాట మరి వినే వారికి అర్థమవడానికి సహాయం చేయండి నాయన, గ్రహించటానికి సహాయం చేయండి. నీ మాటలు వినా వినబుద్ధిని వారి హృదయాల్లో పుట్టించండి నా తండ్రి. నీ మాట వినాలని, నువ్వేంటో తెలుసుకోవాలని, నీ సంగతి ఏంటో తెలుసుకోవాలని, నువ్వు ఎలాంటి వాడవో, ఏం చేయగలవో, ఎక్కడున్నావో, ఎలా ఉంటావో, ఈ సంగతులన్నీ నీ వద్దకు వచ్చి నేర్చుకోవడానికి నీ కృప అనుగ్రహించండి. మా ప్రియులందరినీ మీరు కనికరించమని మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్.